విశేషంగా ప్రహ్లాదుని యొక్క వ్యక్తిత్వాన్ని ఇందులో మొదట కీర్తించాడు శుకయోగీంద్రుడు. ఏ పాత్రలోనూ లేనటువంటి గొప్ప లక్షణం ఇక్కడ భక్తుని యొక్క గొప్ప గుణాన్ని కీర్తించడం. అలాంటి సద్గుణవంతుడైనటువంటి జ్ఞానభక్తుడు ప్రహ్లాదుడు. ఆయన జన్మ ప్రభృతి నైసర్గికీ రతి అంటే స్వాభావికంగా భగవద్ ఆసక్తి కలిగినటువంటి సహజ భక్తి సంపన్నుడైన అటువంటి అతన్ని అర్థం చేసుకోలేక జడుడని భావించినటువంటి తండ్రి గురువుల వద్దకు చేర్చాడు. గురువుల దగ్గర అభ్యసిస్తున్న పిల్లవాడిని పిలిపించి, నువ్వు ఏది సాధువు అనుకుంటున్నావు అది చెప్పు అంటే, మానవుడైన వాడు జన్మ దాల్చిన తర్వాత ఐహిక విషయ లంపటుడై తిరగకుండా సర్వము విష్ణుమయం అనే భావనతో విష్ణు చింతనతో ఉండడమే శ్రేష్టము అని ఆయన అది సాధు అని చెప్పాడు. చెప్పిన వెంటనే కోపం వచ్చి నిందించి, పైగా పిల్లలకేమున్నది ఎవరు ఎలా చెప్తే అలా వింటారు అంటే తన పిల్లవాడి తప్పుని ఏ తండ్రి ఒప్పుకోలేడు వెంటనే. అది గురువులు నేర్పారేమో అన్నాడు. ఇక్కడ గురువులు మేం చెప్పలేదు, ఇతను ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, తిరిగి శిక్షణకు తీసుకువెడతాం అంటే ఎట్టాడిన నట్టాడుదు రిట్టిట్టని పలుక నెరుగరితరుల శిశువులు దట్టించి ఎవ్వరేమని పట్టించురు బాలకొనకు పరపక్షంబుల్. పిల్లలకేముంది ఎలా చెప్తే అలా ఉంటారు. ఎవరైనా శత్రుపక్షములు బాగా నూరిపోసారేమో అంటే మరొక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, మేము శిక్షణ ఇచ్చి తీసుకొస్తామని తీసుకువెళ్ళారు గురువులు. అలాగా గురువుల ద్వారా శిక్షణ పొందినటువంటి అతన్ని మళ్ళీ తీసుకొస్తూ ఉన్నారు వాళ్ళు. ఈ తీసుకొస్తున్నప్పుడు ఎటువంటి వాడిని తీసుకొస్తున్నారో ఇక్కడ చూపిస్తున్నారు. పరమాత్మపై మనస్సు పెట్టుకుని వస్తున్నటువంటి వాడు చూస్తూ ఉంటే మామూలుగా నడుస్తున్నట్టు కనబడుతున్నాడు, కానీ అతని చింతనంతా పరమాత్మ వైపే ఉన్నది. అడుగడుగునకు మాధవాను చింతన సుధా మాధుర్యమున మేను మరచువాని అంభోజ గర్భాదు లభ్యసింపగలేని హరిభక్తి పుంభావమైన వాని. అడుగడుగునా మాధవ చింతన చేస్తూ వస్తున్నాడు. దానివల్ల మందహాసం ఉన్నది, కన్నుల్లో వెలుగు ఉన్నది, ముఖంలో ఒక కాంతి ఉంది. భగవత్ చింతన వల్ల ఆనందమంతా ముఖంలో వ్యక్తమవుతున్నది. చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే బ్రహ్మాది దేవతలకు కూడా సాధ్యం కాని విష్ణు భక్తి రూపుధరించి వచ్చిందా అన్నట్లున్నాడు. ఇక్కడ తెలుసుకోవాల్సింది, బ్రహ్మకు కూడా లేనంత విష్ణు భక్తి ఉందండి అంటే దేవతలకున్న భక్తి వేరు, జ్ఞానికున్న భక్తి వేరు. దేవతలకి పరమాత్మపై అవిశ్వాసం ఎప్పుడూ ఉండదు, ఎందుకంటే ఆయన ఉనికిని వాళ్ళు తెలుసుకుంటారు కనుక దృఢమైన శ్రద్ధ ఉంటుంది, అందులో సందేహం లేదు. పైగా పవిత్రులు, శ్రద్ధాళువులు, అది సందేహం లేదు. అంతకు మించినటువంటి గొప్ప భక్తి ఏదో ఉంది, ఆ పరాభక్తి దేవతలకు కూడా సాధ్యం కానిది. అది ఒక రూపు ధరించిందా అన్నట్లున్నా అంటే ప్రహ్లాదుని భక్తి ఎంత ఉదాత్తమో దీన్ని బట్టి తెలుస్తున్నది. మాతృగర్భము చొచ్చి మన్నది మొదలుగా చిత్తమచ్యుతు మీద చేర్చువాని.
పుట్టిన తర్వాత భక్తుడు కాదు, పుట్టక ముందే భక్తుడు. తల్లి గర్భంలోనే భగవంతునిపై చిత్తముంచిన మహానుభావుడు. అంకించు తనలో నకిల ప్రపంచంబు శ్రీ విష్ణుమయమని చలుగువాని. అతడు ప్రపంచాన్ని చూస్తున్నాడు, ఇతరులు చూస్తున్నారు. కానీ అతడు ప్రపంచాన్ని ఎలా చూస్తారంటే విష్ణుమయమని దర్శిస్తాడు, సర్వం విష్ణు స్వరూపంగా. గుణములు ఎలా ఉన్నాయంటే వినయ కారుణ్య బుద్ధి వివేక లక్షణాది గుణములకు ఆటపట్టైన వాని శిష్యు బుధలోక సంభావ్యు చీరి గురుడు ముందరకు ద్రొబ్బి తండ్రికి మృక్కుమనియే. ముందుకు చూసి తండ్రికి నమస్కరించమని చెప్పాడు. వెంటనే తండ్రి పాదపద్మాలకు నమస్కారం చేసి కూర్చున్నాడు. వెంటనే ఎత్తుకుని ఒళ్ళో పెట్టుకున్నాడు ఆయన ప్రేమగా. నువ్వు ఎప్పుడు అన్ని విద్యలు నేర్చుకుని నేర్పరవవుతావని ఎదురు చూస్తున్నా ఆయన, ఎన్నడు నీవు నీతిమతువవుదంచున్ మహావాంఛతో ఉన్నాడన్ నన్ను కన్న తండ్రి. ఎంత ప్రేమగా, ఎంత రాక్షసుడైనా అతనికి పిల్లపై ప్రేమలు, మృదువుగా మాట్లాడారు ఉంటాయి కదా స్వభావం. అదే నన్ను కన్న తండ్రి భవదీయోత్కర్షముంచుపవే, నువ్వు ఉత్కర్ష ఒక్కసారి చూపించను. దీనికి మూలంలో ప్రహ్లాదానుచ్యతాంతాత స్వధీతం కించిదుత్తమం. నువ్వు ఇంతవరకు ఎన్నో అధ్యయనం చేసావు కదా, అధ్యయనం చేసిన వాటిలో నువ్వు ఉత్తమమని ఏదనుకుంటున్నావో అది చెప్పు అని అడిగాడు. మళ్ళీ ప్రశ్నకు తగ్గట్టు సమాధానం చెప్తున్నాడు ఆయన. మీరు చెప్పినట్లు అధీతం. ఏమిటి అధీతం? సర్వశాస్త్రాన్ని, అన్ని శాస్త్రముల యొక్క సారముని అధ్యయనం చేశాను. నన్ను వీళ్ళు బాగా చదివించారు. చదివించిరి నన్ను గురువులు, చదివితి ధర్మార్థముకర శాస్త్రంబులు, నే చదివినవి కలవు పెక్కులు. ఒక్క మాటలో చెప్పాలంటే చదువులలో మర్మమెల్ల చదివితే తండ్రి. అన్ని విద్యల సారం ఒకటి ఉన్నది, ఆ సారం చదువుకున్నాను, అదే నా దృష్టిలో ఉత్తమం. అదేమిటి అంటే ఇక్కడ ప్రహ్లాదుడు వివిధ సందర్భాల్లో మహా అయితే రెండు మూడు మార్లు మాట్లాడతాడు తండ్రితో. ఆ మాటలకు దగ్గరికి తీసుకొస్తే అదొక బోధ అవుతుందండి, అదొక గీతాశాస్త్రం వంటిది అవుతుంది. ఇక్కడ మనం గమనించవలసినది ప్రహ్లాదుని చరిత్ర. అందుకే దీని యొక్క పేరే ప్రహ్లాద చరిత్ర అన్నారు ఇక్కడ. ఆ చరిత్రను గమనిస్తేనే విష్ణువు అర్థమవుతాడు. భక్తుడు అర్థమైతే భగవంతుడు అర్థమవుతాడు. ఎటువంటి భక్తికి భగవంతుడు లభ్యమవుతాడో తెలిస్తే ఆ భక్తి మనకు అలవడుతుంది, భగవతత్వము తెలుస్తుంది. అందుకే ఇతడు చెప్తున్నది ఇక్కడి నుంచి భాగవత ధర్మం అనేది చెప్తున్నాడు ఇక్కడ.